అందోల్లో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు దామోదర నరసింహ కామెంట్స్. మహిళా సంఘాల ద్వారా కొనుగోలు సెంటర్లు నడుపుతున్నాం. రాబోయే కాలంలో ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి సన్న బియ్యం అందిస్తాం. ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తున్నాం. వరి చివరి గింజ వరకు కొంటాం. సన్నాలకు 500 బోనస్ ఇచ్చిన ప్రభుత్వం మనదే. ఉచితంగా 6 కిలోల బియ్యం పంపిణీ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెటింగ్ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ సురేందర్ గౌడ్, మాజీ కౌన్సిలర్ పట్లోల ప్రవీణ్, మాజీ మున్సిపల్ చైర్మన్ గూడెం మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
స్థానిక ఎంపీ సురేష్ షెట్కర్ గారు, పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు, మా additional collector revenue land Madhuri గారు, మిత్రులారా, పాత్రికేయ మిత్రులారా, ఈరోజు మళ్ళీ వరి కొనుగోలు కేంద్రాలు, వరి ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం మళ్ళీ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మన జిల్లాలో సుమారు 218 కొనుగోలు కేంద్రాలు, అందులో ప్రధానంగా మనము ప్రాధాన్యత ఇస్తున్నది మహిళా సంఘాలకు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు. వాళ్ళకు సగం సగం సుమారు 107 వరి కొనుగోలు కేంద్రాలు వారి ద్వారా మనము వరి కొనుగోలు చేస్తున్నాము. దీంట్లో అన్నిట్లో ముఖ్యమైనది ఏంటంటే సన్నాలు. ఈ ఆలోచన పేదవానికి సన్న బియ్యం ఇవ్వాలి, అందియాలనే ఒక అద్భుతమైన ఆలోచనతోటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకొని ప్రతి పేదవానికి సన్నాల పంట ప్రోత్సాహం కోసం అన్ని రకాలుగా మనము ప్రభుత్వం మద్దతు పలకాలి, 500 రూపాయలు కనీసం బోనస్ ఇవ్వాలని ఒక మంచి ఆలోచన, మంచి ఉద్దేశంతో గతంలో ఏ ప్రభుత్వము ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయలేదు. ఆ దిశగా మా ప్రభుత్వం ముందుకు పోతున్నది. రాబోయే కాలంలో కూడా ప్రతి కుటుంబము, ప్రతి పేదవారికి సన్న బియ్యం అందియాలని చెప్పి ఒక తపన. మీ అందరూ తెలిసిందే, ఎప్పుడైనా వ్యవసాయం అనేది ప్రత్యేకంగా ప్రోత్సహించింది కాంగ్రెస్ ప్రభుత్వం. మన ప్రాంతంలో కూడా ప్రతి ఎకరానికి నీరు అందియాలని చెప్పి ఒక తపన ప్రభుత్వానికి ఉండే. దాని సత్ఫలితమే మనకు ఈరోజు సింగూరు కాలువ కూడా మన చెరువులు నింపుకోవడము, మన పంటలు పండించుకోవడం, ప్రత్యేకంగా వరి మన ప్రాంతంలో అందోలే కానీ పుల్కలే కానీ ప్రతి గ్రామంలో వరి పండించుకుంటాం మనము. కనుక ఈ సన్నాలను ప్రోత్సహిస్తున్న ఈ ప్రభుత్వానికి మీ అందరూ కూడా మద్దతు పలకాలని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.